Nandyal జిల్లా కోవెలకుంట్ల మండలం గుల్లదుర్తి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని రోడ్డు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, కలెక్టర్ రాజకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మంత్రి బీసీ, కలెక్టర్ రాజకుమారి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను మంత్రి జనార్దన్ రెడ్డి స్వయంగా అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులు పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం సభను ఉద్దేశించి బీసీ మాట్లాడుతూ 100 రోజుల కూటమి పాలనలో మేనిఫెస్టోలో ఇచ్చిన సామాజిక పెన్షన్ల పెంపు, అన్న క్యాంటీన్లు, mega DSC, land titling act రద్దు వంటి మొదలైన హామీలను అమలు చేసిన సువర్ణ ఆంధ్రప్రదేశ్ కు శ్రీకారం చుట్టామని పేర్కొన్నారు. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ఆధ్వర్యంలో రాబోయే 5 సంవత్సరాలలో రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సమయపాలనలో అందిస్తామన్నారు.
సార్, మా ఊరికి హెల్పర్ కూడా తక్కువ ఉన్నారు సార్. ఒకరే ఉన్నారు, సరిపోలేదు, ఇంకొకరు కావాలి సార్. అగ్రికల్చర్ మందు ముడితో డిఏపి అందులో ఎక్కువ కావాలి సార్. మా ఊరు కొంచెం పెద్దది, వ్యవసాయ పరంగా సరిగా రావట్లేదు సార్.
ఏడి అగ్రికల్చర్ గవర్నమెంట్ వాళ్ళు అధికారులకు కూడా కొద్దిగా అక్కడ వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ నిలబడితే వారికి కూడా అసౌకర్యం.
నమస్తే సార్. గుల్లదుర్తి మన పెద్ద గ్రామం సార్ గుల్లదుర్తి.
చెప్పండి సుధా గారు.
ఆల్రెడీ మనం మీరు తమరి ద్వారా కూడా మనం మిషన్ పెట్టేసాం సార్. ఇప్పుడు మనకి ఇప్పుడు అవసరం సార్ జోవారు శనగ ఇప్పుడు సోయింగ్ జరుగుతుంది సార్. డిఏపి ఇక్కడ ఈ విలేజ్ పెద్ద గ్రామం కాబట్టి అవసరం, మనం ఇండియన్ పెట్టాం సార్ ఆల్రెడీ.
పెద్దలకు, అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. గౌరవ మంత్రివర్యులతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, గ్రామస్తులందరినీ కలుసుకోవడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడికి రాగానే గ్రామం గురించి చెప్పారు. సుమారుగా 1000 ఇళ్ళున్నాయి, దగ్గర దగ్గర 3500 జనాభా ఉంది. దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, గుళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 34 పైన దేవాలయాలు ఉన్నాయి ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడు కూడా కొన్ని గుళ్ళు ఉన్నాయి కాబట్టి గ్రామానికి గుళ్ళగుర్తి అన్న పేరు వచ్చిందని.
7,000 రూపాయల పింఛన్ ఇస్తాము అని చెప్పినాము. ఇక్కడ ఖజానా ఖాళీ ఉంది. చాలా మంది కూడా పేదలు, అవ్వలు, తాతలు, ప్రజలందరూ కూడా ఈ రోజు మనకు ఓట్లు వేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మొదటి నెలలో మీకు అర్హులైన మీ ఇళ్ళకు వచ్చి మేము 7,000 రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ యొక్క మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఎందుకు చెప్పగలుగుతున్నామంటే మేము ఇచ్చినాము కాబట్టి, చేయగలిగినాము కాబట్టి చెప్పుకోగలుగుతా ఉన్నాము. అదేవిధంగా రెండవ నెల వచ్చేటప్పటికి మళ్ళీ 1000 రూపాయలు ఇచ్చి, ఇది కంతుల ప్రభుత్వం కాదు, మాట చెప్పే ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఆ రోజు 2000 3000 చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి దశల వారీగా 250 రూపాయలు, 250 రూపాయలు పెంచుకుంటూ పోయాడు. మేము 1000 రూపాయలు ఇచ్చినట్టు మాట ప్రకారం మా గౌరవ ముఖ్యమంత్రి గారు రెండవ